PEDDAPALLI BJP MP అభ్యర్థిగా శ్రీనివాస్ గోమాసను బీజేపీ అధిష్టానం దాదాపు ఖరారు చేశారు. ఈ మేరకు బీజేపీ నాయకత్వం గోమాస శ్రీనుకు టికెట్ ఇచ్చి పెద్దపల్లి బరిలో నిలిపేందుకు నిర్ణయం తీసుకున్నారు. గోమాస శ్రీనివాస్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతే నేతకాని సామాజిక వర్గం వెలుగులోకి వచ్చింది. ఇది ఎవరూ కాదనలేని నిజం. 2009లో తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొంటున్న శ్రీనివాస్ను గుర్తించి అప్పటి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నేతకానిలు ఒక టికెట్ అంటూ పెద్దపల్లిలో అవకాశం కల్పించారు. ప్రస్తుతం మంచిర్యాల జిల్లాలోని 3 నియోజకవర్గాల్లో శ్రీనివాస్కు లీడ్ వచ్చినప్పటికీ ఇప్పటి పెద్దపల్లి జిల్లాలోని 3 నియోజకవర్గాలు దెబ్బతీయడంతో కేవలం 30,000 ఓట్లు తేడాతో శ్రీనివాస్ ఓడిపోయారు. అప్పటి నుండి కాంగ్రెస్ పార్టీకి అంకితమై పనిచేస్తున్నప్పటికీ ఒకసారి వివేక్, రెండోసారి చంద్రశేఖర్లు గోమాసకు అడ్డంగా మారారు. ఈసారి సైతం తిరిగి వివేక్ కొడుకు సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకాని, మాజీ ఎంపీ సుగుణా కుమారి ఈ ముగ్గురు టికెట్ రేసులో ఉండడంతో గోమాస అవకాశాలు లేకుండా పోయాయి. దీంతో మోడీ నాయకత్వంలో బీజేపీ గూటికి వెళ్లారు. కొత్తగా నమ్ముకున్న బీజేపీ శ్రీనివాస్ ను చేరదీసి టికెట్ కన్ఫర్మ్ చేయడంతో నేతకాని వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలో గత 15 ఏళ్లుగా అనేక రకాలుగా సేవలు అందించిన శ్రీనివాస్ గోమాస ఇటీవల ఢిల్లీలో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. అటు తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోని నేతకాని మహర్ కులస్తులను ఏకం చేస్తున్న గోమాసకు పెద్దపల్లి ఎంపీ టికెట్ కాంగ్రెస్ పార్టీ నుండి చేజారిపోతుందని ముందే గమనించిన శ్రీనివాస్ ఒక నిర్ణయం తీసుకొని బీజేపీలో చేరారు. పెద్దపల్లి పార్లమెంట్లో బలమైన సామాజిక వర్గం నేతకానాన్ని గుర్తించిన బీజేపీ అగ్రనాయకత్వం చర్చలు జరిపి ఇలా పార్టీ కండువా కప్పుకోగానే బీజేపీ అధిష్టానం టికెట్ అనౌన్స్ చేస్తుందని గోమాస అనుచరులు పేర్కొంటున్నారు. ప్రజలలో బీజేపీ గాలి, మోదీ ఎఫెక్ట్ నేతకాని వర్గానికి అవకాశం ఇవ్వడంతో శ్రీనివాస్ గోమాసకు కలిసి వస్తుందని అంటున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన అనుబంధం శ్రీనివాస్ కు ఎన్నికలలో ఉపయోగపడుతుందని అంటున్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నేతకాని మహర్ సామాజిక వర్గానికి రాజకీయ ప్రాధాన్యత లభించింది. కానీ 35 ఏళ్ల క్రితమే నేతకాని మహర్ కులానికి ఆత్మగౌరవం నినాదం, రాజకీయ ప్రాధాన్యత కావాలని నినాదించిన గొంతు శ్రీనివాస్ గోమాసదే. తెలంగాణలో ఉన్న నేతకాని మహర్ కులాన్ని ఏకం చేసి గ్రామ గ్రామాన కమిటీలు ఏర్పాటు చేసి ఆత్మగౌరవంతో బ్రతకడం నేర్పించిన నేత శ్రీనివాస్ గోమాసే. ఈయన సంఘం పెట్టడం వల్లే, నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘంలో పనిచేయడం వల్లే గత 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా దుర్గం చిన్నయ్య, ఎంపీగా బోర్లకుంట వెంకటేష్ నేత ఎదిగారని నేతకాని వర్గాలు గుర్తు చేస్తున్నాయి. ఇది ఎవరు కాదనలేని నిజం. నేతకాని కుల సర్టిఫికేట్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల తమ సామాజిక వర్గానికి తీరని అన్యాయం జరుగుతుందని ఆవేదన చెందిన శ్రీనివాస్ గోమాసే రాజకీయంగా ఎలాంటి పదవి లేకపోయినా తన సొంత ఖర్చులతో సుమారు 60 మంది కుల బాంధవులను 2 సార్లు ఢిల్లీకి తీసుకెళ్లారు. అక్కడ ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వ పెద్దల ముందు నేతకానిలకు బలాన్ని నిరూపించారు. గోమాస శ్రీనివాస్ కాంగ్రెస్ లో ఉన్నప్పటికీ బీజేపీ మంత్రులతో మాట్లాడి, అలాగే ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ తో కూడా చర్చలు జరిపి నేతకానికి బదులు నేత్కాని అనే సర్టిఫికెట్ వచ్చేలా చొరవ తీసుకున్న ఘనత శ్రీనివాస్ గోమాసకే దక్కుతుంది. మనకు పూర్తి స్థాయిలో కులం సర్టిఫికెట్ నేతకాని అని రావాలంటే పార్లమెంట్ లో అమెండ్మెంట్ చేయించాలి. అప్పుడే మనకు పూర్తి స్థాయిలో నేతకాని పేరుతో కులం సర్టిఫికెట్ వస్తుంది. పార్లమెంట్ కు శ్రీనివాస్ గోమాసను పంపితే మన కులం సర్టిఫికెట్ సమస్యను మనమే పరిష్కారం చేసుకునే సమయం ఆసన్నమైంది. నేతకాని కులం సర్టిఫికెట్ దక్కాలంటే మన ప్రియతమ నేత శ్రీనివాస్ గోమాసే పెద్దపల్లి ఎంపీగా గెలవాలి. మనమందరం గోమాస శ్రీనివాస్ ను పెద్దపల్లి ఎంపీగా గెలిపించుకోవాలి. ఇంతకాలం నేతకాని పేరు మీద నేతకాని ఎంపీని గెలిపించిన నేతకాని సమాజం ఇప్పుడు దమ్మున్న బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుని పార్లమెంట్ కు పంపడానికి సిద్ధం కావాల్సిందిగా నేతకాని మహర్ కులస్తులు ప్రచారానికి పూనుకున్నారు.
अच्छा, Telugu, English, Hindi. Telugu, okay. So ఈరోజు భారతదేశ చిత్రపటాన్ని చూసుకున్నట్టయితే 140 కోట్ల పాపులేషన్కు సంబంధించినటువంటి ఆలోచన గౌరవనీయులు ప్రపంచ నాయకులు ఈ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచన గత 10 సంవత్సరాల నుండి కనబడుతుంది. ఎందుకంటే మిత్రులారా, గత 30 సంవత్సరాల నుండి మేము ఉద్యమాల నుంచి మేము ప్రతి ఒక్కరి ఆలోచనని విశ్లేషించినటువంటి వ్యక్తులుగా చూసినట్టయితే ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన సామాజిక వర్గాల యొక్క అభ్యుదయమైనటువంటి ఆలోచనకు వీళ్ళని తీసుకురావడానికైనా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. అంతేకాకుండా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మైనార్టీలని ప్రతి ఒక్కరి యొక్క హక్కులని కాపాడుతూ గత 10 సంవత్సరాలు చూస్తూ మేము వస్తున్నాం మిత్రులారా. దానికి ఇలా స్వతంత్ర భారతదేశంలో 60 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించినటువంటి రోజులు ఈ 10 సంవత్సరాల యొక్క విశ్లేషణ చూసినట్టయితే సగటు మానవునికి భారతదేశంలో గౌరవం పెరుగుతుంది. గౌరవమే కాకుండా అతని యొక్క హక్కులు అతనికి రావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకులల్లా ఈ భారత ప్రధాని కనబడ్డ తర్వాత అప్పుడు మా అటువంటి ఉద్యమాల నుంచి బీఆర్ఎస్ పార్టీకి వచ్చి బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ కోసం కొట్లాడి 1200 పైచిలకు మా యొక్క ఉద్యమంలో ఉన్నటువంటి నాయకులు చనిపోయిన తర్వాత కూడా మా తెలంగాణ ప్రజలు ఆలోచన చేసి ఇచ్చినటువంటి అధికారాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వము గుర్తించలేక ఆయన చేసినటువంటి కొన్ని ఆలోచనలు ప్రజలకు నచ్చగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీలో గత 15 సంవత్సరాల నుండి ఉన్న తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని మేము పరిశీలించినట్టయితే కాంగ్రెస్ పార్టీ కూడా ఈ అణగారిన సామాజిక వర్గాల కోసం మాట్లాడుతుంది తప్ప ఎక్కడ కూడా ఎప్పుడు కూడా వీళ్ళ యొక్క స్థితిగతుల మీద ఆలోచించిన రోజులు లేవు. కాబట్టి మిత్రులారా, మేము పూర్తి స్థాయిలో ఈ యొక్క దేశానికి ఉన్నటువంటి మానవతావాదులుగా, మానవ జాతి నిర్మాణంలో భాగస్వామైనటువంటి నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచన మేరకు ఈరోజు మమ్మల్ని కాంగ్రెస్ నుంచి మమ్మల్ని పిలిపించి బీజేపీలో జాయిన్ చేసుకున్నటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారికి, తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి తరుణ్ చుగ్ గారికి, తెలంగాణ ప్రదేశ్ స్టేట్కు ఎన్నికలు వచ్చినా ఎన్నికలు రాకున్నా జైనింగ్ కమిటీ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి మమ్మల్ని చేర్చుకొని మా ఆత్మ గౌరవాన్ని రెస్పెక్ట్గా కాపాడడానికి కుటుంబ సభ్యులుగా మలుచుకున్నందుకు మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దపల్లి పార్లమెంటుకు సంబంధించినటువంటి ఒక లోకల్ వ్యక్తిని ఈరోజు లక్షలాది మంది అణగారిన సామాజిక వర్గాలలో జన్మించినట్టు అది మాదిగ కానీ ఎస్సీ కులాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వకుండా ఈరోజు స్థానికేతరులను తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ అక్కడ పెడుతున్నదంటే అక్కడ ఉన్నటువంటి లక్షల కోట్లు గెలుస్తాయా?
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.